Hi hello welcome back to my channel అండి. ఈరోజు వచ్చేసి మీ ముందుకు నేను potato సగ్గుబియ్యం, బంగాళదుంప సగ్గుబియ్యం వడియాలు తీసుకొని వచ్చానండి. టేస్ట్ అంటే అదుర్స్ అనమాట. టేస్ట్ వేరే లెవెల్, ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి, సూపర్ అనమాట. ఒకసారి ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఒక్క కప్పు ఫస్ట్ వచ్చేసి ఒక్క కప్పు సగ్గుబియ్యానికి ఒక్క బంగాళదుంపే పడుతుంది అనమాట. ఒక కప్పు సగ్గుబియ్యం తీసేసుకొని అవి కొద్దిగా వాటర్ వేసుకొని ఒక్కసారి బాగా కడిగేసుకోవాలన్నమాట. అవి బాగా కడిగేసుకున్న తర్వాత మళ్ళీ ఒక అంటే ఇప్పుడు మనం సగ్గుబియ్యం తీసుకున్నాం కదా, దానికన్నా కొద్దిగా పైన ఎక్కువ ఉండేటట్టు వాటర్ వేసుకొని ఒక four or five hours morning టైమే నానబెట్టేసుకోవచ్చు అండి. ఓవర్ నైట్ అవసరం అవసరమే లేదండి. మార్నింగ్ టైమే సూపర్గా నానతాయి. చూసారు కదా ఎంత బాగా నాన్నాయంటే అంత చక్కగా నానిపోయాయి అనమాట. ఇప్పుడు నేను వాటర్ వేయకుండా మిక్సీ జార్లో వేసుకొని కొద్ది కొద్దిగా, చిన్న మిక్సీ కాబట్టి నేను కొద్ది కొద్దిగా గ్రైండ్ చేసుకుంటున్నాను. మీరు దోశ పిండి అలా పట్టే మిక్సీ జార్ పెద్దది ఉన్నా కూడా ఒకేసారి వేసేసుకోవచ్చు అనమాట. సో నేను ఇలా అసలు వాటర్ వేయకుండానే బాగా బాగా నానిపోయాయి కాబట్టి చాలా మెత్తగా, చాలా అంటే చాలా మెత్తగా స్మూత్గా వచ్చేస్తాయి అనమాట. మనం ఆ మిక్సీ పట్టి ఆ ప్యూరీ వేసేటప్పుడే మనకు కనిపిస్తూ ఉంటుంది చాలా తెల్లగా ఎంత సూపర్గా ఉంటుంది అనమాట చూసేదానికి కూడా. సో అవన్నీ వేసేసిన తర్వాత నేను ముందుగానే మిగిలిపోయినాయి కదా కొన్ని వాటర్, సగ్గుబియ్యం వాటరు, అవి కూడా ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నా అదే కప్పుతో ఒక కప్పు వాటర్ వచ్చాయి. ఆ కప్పు సగ్గుబియ్యంలో ఉన్న నీళ్ళు కూడా నేను మొత్తం ఆ ప్యూరీలో వేసి కలిపి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఒక బంగాళదుంప తీసుకొని చెక్కంతా తీసేసి కరెక్ట్గా ఆ బంగాళదుంప నాకు ఆ కప్పు ఏ కప్పు అయితే నేను సగ్గుబియ్యం తీసుకున్న కప్పుకే కరెక్ట్ కొలత వచ్చాయన్నమాట. చూడండి కరెక్ట్గా సరిపోయాయి. ఇవి ఇప్పుడు కొద్దిగా అన్నీ కట్ చేసుకున్నాక ఈ ముక్కలు వాటర్లో వేసుకొని కొద్దిగా వాష్ చేసుకోవాలి. ఎక్కడన్నా కొద్దిగా మట్టి కానీ ఇట్లా ఇసుక ఏదన్నా ఉన్నా కూడా మనం తినేటప్పుడు పంట కింద పడితే తినాలనిపించదు కదా. సో అందుకోసం అనేసి మళ్ళీ వాష్ చేసేసుకొని అవి నీళ్ళన్నీ వంపేసిన తర్వాత ఆ కప్పు మైన వచ్చినాయి కాబట్టి అవి మిక్సీలో వేసేసుకొని ఇది కూడా బాగా మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలన్నమాట. దీంట్లో వాటర్ కూడా యాడ్ చేయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా పేస్ట్ అయిపోతుంది. ఇప్పుడు ఇది ఈ పేస్ట్ మనం ఏదైతే పేస్ట్ చేసుకుంటామో దీన్ని ఒక స్టెయినర్ పెట్టేసుకొని ముందుగానే మనం సగ్గుబియ్యం పేస్ట్ చేసుకున్నాం కదా, అందులోనే ఏ బౌల్ అయితే మనం స్టవ్ మీద పెట్టి చేసుకోవాలి అనుకుంటున్నామో గిన్నెలో, ఆ గిన్నెలో రెండు కలిపేసుకోవాలన్నమాట. ముందే నేను సగ్గుబియ్యము పేస్ట్ చేసి పెట్టాను కదా, అందులోనే మళ్ళీ స్టెయినర్ పెట్టేసి దాన్నే వడగట్టేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఎక్కడన్నా పలుకులు ఉంటే బాగోదు, అవి కూడా మనకు గ్రైండ్ చేసినప్పుడే బాగా ప్యూరీ ప్యూరీ వచ్చేస్తుంది, ఎక్కడ ఏముండవు, ఎక్కడ ఏం లేవు కూడా. సో నైస్గా అందుకోసం నేను అది స్ట్రైనర్ పెట్టి మొత్తం వడగట్టేసినాను. ఫస్ట్ ఒక కప్పు ఆల్రెడీ వాటర్ తీసుకొని ఉన్నా. ఇప్పుడు మిగతావి అదే కప్పుతో మూడు కప్పులు వాటర్ తీసుకుంటున్నాను. ఆడికి నాలుగు కప్పులు వాటర్ అవుతుంది. కొలత వచ్చేసి ఒక్క స ఒక్క కప్పు సగ్గుబియ్యానికి నాలుగు కప్పులు వాటర్ అనమాట. బాగా కరెక్ట్ కొలత అండి. చాలా అంటే చాలా బాగా వస్తాయి. విరిగవు, అసలు విరిగిపోవు, ఏం లేదు, త్వరగా ఆరిపోతాయి కూడా. టేస్ట్ సూపర్ ఉంటుంది. మొత్తం బాగా రెండు కలిసిపోయేలాగా ఈ సగ్గుబియ్యము బంగాళదుంప ప్యూరీ రెండు కలిసిపోయేలాగా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు అది తీసుకెళ్ళి స్టవ్ మీద పెట్టేసుకోవడమే. స్టవ్ మీద పెట్టుకున్నాక కొందరు వచ్చేసి జీలకర్ర వేసుకుంటారు, కొందరు వచ్చేసి వాము వేసుకుంటారు. నేను ఆల్మోస్ట్ జీలకర్రనే వేస్తాను. వాము కూడా చాలా టేస్ట్ బాగుంటుంది. నేను జీలకర్ర వేసేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇవి బాగా తిప్పుతూ ఉండాలండి. ఒక పదహైదు నిమిషాలకి చాలా దగ్గరకు వస్తుందన్నమాట. చూసారు కదా, కొద్దిగా దగ్గరకు వచ్చేసింది. అలా ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టి కొద్దిగా మనం అక్కడ దగ్గరే ఉండి తిప్పుకుంటూ ఉంటే బాగా దగ్గర పడి ఉడుకుతూ ఉంటుంది అనమాట. గంజిలాగా ఫామ్ అయిపోతుంది బాగా. ఇప్పుడు మనం దాన్ని చూసుకొని మన టేస్ట్కి ఎంత సాల్ట్ అయితే మీరు సాల్ట్ చూసి వేసుకోండి. మేము కొద్దిగా బాగానే తింటాం కాబట్టి సాల్ట్ వన్ టేబుల్ స్పూన్ వేసాను నేను. One and half table spoon వరకు పడింది అనమాట. కొందరు పచ్చిమిర్చి పేస్ట్ వేసుకుంటారు, ఇంకా కొందరు వచ్చేసి దీంట్లో పాలు కూడా పాలు యాడ్ చేసి, అంటే మనం వేసుకునేటప్పుడు వడియాలు పెట్టుకునేటప్పుడు పాలు కూడా యాడ్ చేసేవాళ్ళు ఉంటారు. చూసారు కదండి ఎంత బాగా పొంగు దగ్గరకు వచ్చేసిందో. అలా వచ్చేసినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకుంటే ఇదో ఇలా గట్టి పడిపోతుంది అనమాట. ఇప్పుడు ఇది మనం వడియాలు పెట్టుకునే దానికి కరెక్ట్గా ఉందన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసి అలా గట్టి పడిపోతుంది. మనము ఏదైనా కవర్ ఉంటుంది కదా, పాలిథిన్ కవరు, అది వేసేసుకొని ఇంకా వడియాలు ఇలా పెట్టేసుకోవడమే అండి. బాగా ఎండ ఉందంటే మార్నింగ్ పెడితే ఈవినింగ్ ఈజీగా వచ్చేస్తాయి. నేను పెడుతుంటే మా చిన్న బాబు వచ్చేసి మమ్మీ నేను కూడా వేస్తాను నేను కూడా వేస్తాను అనేసి వచ్చి వేస్తున్నాడు. పిల్లలు ఏదైనా పని చేస్తున్నారు అంటే వాళ్ళని మనం ఎంకరేజ్ చేస్తే వాళ్ళకి చాలా హ్యాపీ అనమాట. సరే వెయ్యి అనేసి ఇచ్చాను. లాస్ట్లో రెండు రెండు గరిటెలు అట్లా ఉండింది. తనే చూసారు అలా వేస్తున్నాడు. సో నాకు కూడా నేను వేసేటప్పుడు నా బాబు వచ్చి వేస్తుంటే హ్యాపీ అనిపించింది అనమాట. సో చాలా బాగా అయితే వేసేసుకున్నాము, నీట్గా అన్నీ సెట్ చేసుకున్నాం అనమాట, గాలికి ఎగిరిపోకుండా అంతా. చూసారా ఈవినింగ్కి అనమాట, మేము మార్నింగే వేసాము. మేము వేసే టైం టైం వచ్చేసి టెన్ లెవెన్ అయింది. కానీ ఇవి త్వరగానే ఆరిపోయాయి, సిక్స్ లోపలే బాగా ఆరిపోయాయి అనమాట. అక్కడక్కడ ఎక్కడన్నా కొద్దిగా ఉంటే నేను మళ్ళీ రోజు కూడా ఎండలో పెట్టేశాను అనమాట. చూసారు కదా నీట్గా కొద్దిగా ఎంత బాగా విరిగిపోలేదు చూసారా, చాలా చక్కగా వస్తాయని చెప్పారు, చాలా నీట్గా వచ్చాయన్నమాట. పేపర్ మీద వేసుకుంటే త్వరగా ఊడిపోతాయి, క్లాత్ మీద వేసుకుంటే కొద్దిగా నీళ్లు చల్లి తీయాల్సింది వస్తుంది. ఇలా పేపర్ మీద వేసుకుంటే నీట్గా తీసేసుకోవచ్చు.
మా వీడియో చూసి ఎవరైనా ఇట్లా వడియాలు పెట్టుకోవాలనుకునే వాళ్ళైతే త్వరగానే చేసేసుకోవచ్చు. చాలా సింపుల్ అండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. నేను చేసిన చాలా ఫాస్ట్గా అయిపోతుంది. టైం కూడా మీకు చాలా త్వరగా సేవ్ అవుతుంది అనమాట. సమ్మర్ ఉన్నప్పుడు ఇలా వడియాలు ఏమైనా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని మనం పిల్లలకు పెడితే హెల్త్ కూడా చాలా బాగుంటుంది కదా. చాలామంది బయట కొనుక్కొని తీసుకునే వాళ్ళు ఉంటారు. సో అలా కాకుండా మనకు వచ్చింది మనం చేసి పెడితే మనకు అందులో ఉన్న హ్యాపీ ఇంకా ఎందులో ఉండదు. సో మా వీడియో మీకు నచ్చినట్టయితే like, share, subscribe. Thank you for watching.